నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ astrologer, tarot card reader, Vedic nutritionist, అలాగే స్పిరిచువల్ హీలర్ వనజ రామిశెట్టి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే మా పద్మిని.
వనజ గారు, మీకు ఏకాదశి అంటే ఎంత ఇష్టమో మా అందరికీ తెలిసిందే. ఖచ్చితంగా ఏకాదశులు చేస్తారు కదా?
ఖచ్చితంగా. ఎందుకంటే ఏకాదశి ఎప్పుడైతే మొదలు పెట్టానో, అంటే నా లైఫ్లో అయ్యే ప్రతి ఒక్క లైఫ్ టర్నింగ్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవి క్రెడిట్ అంతా ఏకాదశిలకే ఇస్తాను.
ఎందుకని అంతలా? అవి ఏకాదశికే ఇస్తారా?
ఎంత నేను బాబాని ఎంతగా పూజిస్తానో అక్కడ అది ఒక మిరాకిల్ అయితే గనక నేను ఏదైనా ఒక పని అనుకొని ఏకాదశి చేస్తున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఆ వర్క్ నాదైతే కంప్లీట్ అయింది.
బా
అది అంటే మనం పూజ చేసి ఎంత భక్తితో చేస్తున్నామో ఇవన్నీ పక్కన పెట్టేస్తే నాకేమనిపిస్తుంది అంటే భగవంతుడు మనకి ఎప్పుడు ఆశీర్వాదం ఇస్తాడంటే మనం చేసుకున్న పాపాల బ్యాలెన్స్ అయిపోయినప్పుడు, మన లైఫ్లో పడ్డ కష్టాలు అవన్నీ ఇంకా నీకు చాలు, నువ్వు వన్ పర్సెంట్ పూజ చేసినా నీకు దానికి ఫలితం దక్కుతుంది అని అక్కడి నుంచి ఆయన గ్రీన్ సిగ్నల్ రావాలి మనకి.
yeah yeah డెఫినెట్లీ.
సో నాకు అలా అనిపిస్తుంది అనమాట. నేను పూజ చేసిన వెంటనే ఒక్క పని ఏదైనా ఒక పని అనుకుంటాను భగవంతుడు అంటే నార్మల్గా రెగ్యులర్గా ఏకాదశి చేస్తాను, కాకపోతే ఒక పని అనుకొని చేసినప్పుడు ఏకాదశిలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అది చేసి నా ముందుకు ఇలా ఒక ప్లాటర్లో ఇచ్చేస్తాడు భగవంతుడు నాకు.
How beautiful.
అంతే అండి,
మీ ఇంట్లో నేను ఫస్ట్ టైం ఇంటికి వచ్చింది కూడా ఏకాదశి నాడే వచ్చా.
కరెక్ట్.
నాకు బాగా గుర్తుంది. ఏదో పండగ, ఈ రోజు ఏమైనా పండగ ఏకాదశి ఓకే, కానీ ఇంచుమించు పదిహేను రోజులకి ఒకసారి మీ ఇంట్లో పండగే కదా?
పండగే. అవునవునవును, పండగలాగే ఉంటుంది. మా అంటే మాకేమవుతుందంటే నార్మల్గా రోజు పూజ కూడా ఒక పండగలాగే ఉంటుంది. మాకు స్పెషల్గా ఏమైనా పండగలు వస్తే నార్మల్గానే ఉంటుంది, మాకు పెద్ద ఏమి ఇది అనిపించదు అనమాట.
డిఫరెన్షియేట్ చేసుకోవడానికి ఏం ఉండదు,
లేదు లేదు, ఎక్సెప్ట్ పిండి వంటలు మినహాయించి మిగతా అంతా అలాగే ఉంటుంది అనమాట. ఆ అట్మాస్ఫియర్ అదంతా అలాగే ఉంటుంది.
పూజ అంతా అంతే, నిత్య కళ్యాణంలా ఉంటుంది, పచ్చతోరణం లాగా.
అంతే అంతే. కాబట్టి ఏకాదశిలు ప్రతి ఒక్క ఏకాదశికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది కదా.
అద్భుతం. యా,
సో అలాగే మొన్న లాస్ట్ టైం మనము శయని ఏకాదశి, దేవశయని ఏకాదశి చేసుకున్నాము.
శయన ఏకాదశి మాట్లాడుకుందాం.
దాని తర్వాత ఇప్పుడు వచ్చే ఏకాదశి కామిక ఏకాదశి బుధవారం వస్తుంది.
యా, బుధవారం నాడు వస్తుంది.
సో అన్నిటికీ ప్రత్యేకత అంటే ఫస్ట్ ఏ రోజు వచ్చినప్పుడు ఒకవేళ సోమవారం వస్తే విష్ణుమూర్తితో పాటు శివారాధన, మంగళవారం వస్తే విష్ణు మూర్తితో పాటు మన సుబ్రహ్మణ్య స్వామి లేదా హనుమంతుని ఆరాధన, ఇలాగ మనం యాడ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే అనమాట.
ఓకే ఓకే
అంటే ఇది ఎక్కడ రూల్ బుక్లో ఏం లేదు.
అయితే ఈ ఏకాదశికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే బ్రహ్మహత్య పాతకం నుంచి మనం బయటపడాలి అనుకుంటే ఇది స్టోరీ అన్నమాట.
యా యా యా
ఒక ల్యాండ్ తెలిసే ఉంటుంది చాలా మందికి. ఒక ల్యాండ్ లార్డ్ ఆయన తెలిసి తెలియక ఏదో కోపంలో ఒక బ్రాహ్మణుని చంపేయాల్సిన పరిస్థితి వచ్చింది. తర్వాత ఆయన తప్పు తెలుసుకుని అయ్యో నేను చ- ఇంత పెద్ద తప్పు చేసేసానే అనేసి ఆయన లాస్ట్ కర్మలు చేయడానికి వెళ్తే ఆ- ఆ ఊరు వాళ్ళు ఎవ్వరు ఆయన రానివ్వరు అనమాట. నువ్వు బ్రహ్మ బ్రాహ్మణుని హత్య చేసావు కాబట్టి నువ్వు ఇక్కడ నుంచి బహిష్కరణ అని చెప్తారు. అలా అని అప్పుడు ఆయనకి ఎవరో చెప్తారనమాట, ఈ ఏకాదశి పశ్చాత్తా నువ్వు ఇంత పశ్చాత్తాప పడుతున్నావు కాబట్టి ఈ ఏకా ఈ ఆషాఢ మాసంలో వచ్చే ఈ ఏకాదశి నువ్వు గనక విష్ణుమూర్తి ఆరాధన చేసి ఆ రోజు ఉపవాసం ఉండి నీకు తోచినంత దాన ధర్మాలు చేస్తే నువ్వు ఈ పాపం నుంచి బయటపడతావు.
యా
అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది రెండు విషయాలు. ఒకటి, ఆయన ఆవేశంలో చేసేసిన తప్పు, ఇంటెన్షనల్గా చేయలేదు, చేయాలనిపి ఆ టైంకి అలా అనిపించింది చేసేసాడు.
యా చేయలేదు.
కాబట్టి ఆ, చేసిన పాపం పశ్చాత్తాపంతో పోతుంది. వంద మందికి చెప్పుకున్నా చెప్పుకోకపోయినా అరే ఇలా నేను చేయకుండా ఉండాల్సిందే అని మనకు ఆ పశ్చాత్తాపం వచ్చినప్పుడు ఆ పాపానికి సగం విముక్తి అక్కడే జరిగిపోతుంది.
అవును.
మిగతా సగం మనం చేసే మంచి కర్మలు, మనం చేసే దైవారాధనని బేస్ చేసుకుని మిగతా సగం కూడా పోతుంది. సో అలాగే ఈయన ఈ ఏకాదశిని అంత బాగా ఉప- ఉపయోగించుకున్నాడు కాబట్టి ఆ బ్రహ్మహత్య పాతకం నుంచి ఆయన బయటపడిపోయాడు అనమాట.
ఓకే. రైట్. అయితే ఇది మన లైఫ్లో కూడా ఎన్నెన్నో పూర్వజన్మల నుంచి వచ్చేటటువంటి పాపాలు ఖచ్చితంగా ఉంటాయి.
ఎస్,
పాప పుణ్యాలు ఉండబట్టే కదా మనిషి జన్మ ఎత్తాము, అన అనుభవిస్తున్నాం సుఖం రూపంలో, కష్టం రూపంలో.
అవును అవును అవును
అయితే ఈ బ్రహ్మహత్య పాతకంతో పాటు ఆ, భ్రూణ హత్యల్ని కూడా ఇందులోనే ఇంక్లూడ్ చేశారు ఈ కామిక ఏకాదశి.
ఎస్ ఎస్ అవును.
భ్రూణ హత్యలు మనకు తెలుసు, అబార్ట్ చేసేసుకోవటం పెద్దవాళ్లే చెప్పటం అసలు నిజంగా శోచనీయం అండి.
ఇక్కడ నేను ఒకటి చెప్తాను మా పద్మిని, నా టారో రీడింగ్లో భాగంగా ఆ, చాలామంది కాల్స్లో నేను రీడింగ్ చేసినప్పుడు పిల్లలు లేక బాధపడేవాళ్ళు ఇవన్నీ చాలామంది మనకు ఫోన్ చేస్తారు నార్మల్గా. అయితే నేను జనరల్గా చెప్తున్నాను, చాలామంది ఏంటంటే మ్యారేజ్ అవ్వగానే తొందరగా ఆ సంవత్సరంలోనే ఆ రెండు మూడు నెలల్లోనే కన్సీవ్ అయిపోతే, ఆ కన్సీవ్ అవ్వగానే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే అరే నేను ఏం ఎంజాయ్ చేశాను లైఫ్, ఓకే ఇప్పుడే కాదులే నేను యంగే కదా ఇది నేను తీసేస్తాను అని చాలామంది చేస్తే ఆ సోల్ ఏదైతే ఉంటుందో, ఎందుకంటే మనందరికీ తెలుసు ఒక సోల్ వాళ్ళ పేరెంట్స్ని చూస్ చేసుకుంటుంది.
ఎగ్జాక్ట్లీ.
అమ్మా నాన్నని ఆ సోల్ వచ్చి చూస్ చేసుకున్నప్పుడు మనం దాన్ని టర్మినేషన్ వరకు వెళ్ళిపోతాము. వెళ్ళిపోయినప్పుడు ఏమవుతుంది అంటే ఆ సోల్ చాలా కర్స్ బాధపడుతుంది. బాధపడ్డాక ఏం చేస్తుంది అంటే చాలా కేసెస్లో అట్లా ఉంటుంది. నెక్స్ట్ వాళ్ళు కన్సీవ్ అవ్వడానికి మహా ఇబ్బందులు పెడుతుంది ఆ సోల్. కాబట్టి ఎవరైనా పెళ్లి కాకముందు రిలేషన్స్లో ఉండి ఇట్లాంటివన్నీ చే చేసే వాళ్ళు చాలామందిని చూస్తున్నాం ఇప్పుడు. సో ఇవన్నీ ఏంటంటే మనకి మన పాపాలకి అడిషన్స్. చాలా మందికి తెలియకుండా మన లైఫ్లో ఏదో బ్లాకేజ్ ఉంది, ఎందుకు అవ్వట్లేదు, నేను ఇన్ని పనులు చేసినా, ఇన్ని పూజలు చేసినా, ఇన్ని ధర్మాలు చేసినా నాకేమీ అవ్వట్లేదు అంటే, నేను చాలా మంది కేసెస్లో కార్డ్స్ తీసినప్పుడు వస్తుంది. మీరు ఎప్పుడన్నా ఎస్, మీరు
తెలిసిపోతుందండి.
కాచు
ఎస్ హండ్రెడ్ పర్సెంట్ నేను అలా అడుగుతాను, మీరు ఎప్పుడైనా ఒకటి అబార్షన్ అయిందా, లేదా గర్ల్ చైల్డ్ని అబార్ట్ చేశారా మీరు?
చేశారా?
Yes, answer hundred percent yes వచ్చింది నాకు basically.
తెలిసిపోదు. My God,
అయితే నేను చెప్పాల్సిన రెమెడీస్ ఏం లేవు ఇక్కడ. మీరు వెళ్ళి మీ పాపానికి గాను పశ్చాత్తాపం, ఇట్లాంటి ఏకాదశులు వచ్చినప్పుడు మీరు చేయాల్సినవి ఏవైతే మంచి కార్యక్రమం, ఆ సోల్కి మీరు సారీ చెప్పుకోవాల్సిందే ఖచ్చితంగా వెళ్ళి, ఎందుకు మా వల్ల తప్పైపోయిందని.
definitely.
అట్లా చెప్తే కొన్ని కేసెస్లో అయితే ఇరవై ముప్పై ఏళ్ళైనా ఇంకా పిల్లలు పుట్టకుండా అలాగే ఉండిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ప్లాన్ it properly. అనవసరంగా ఏదో తొందరపాటుతనంగా కాకుండా మీకు ఇప్పుడే వద్దు అనుకున్నప్పుడు you have all options to postpone it.
Yeah, ఒకవేళ వస్తే don't take it for granted.
అంతే, don't take it for granted.
వచ్చింది ఎంజాయ్మెంట్ ఏంటి, పిల్లలు ఎలా అడ్డవుతారు,
లేదు అంతే ఎంజాయ్మెంట్. కొన్ని కేసెస్లో ఆటోమేటిక్గా అయిపోతుంది అబార్షన్. మన మన అది డిఫరెంట్, మేబీ his మీకు సంబంధం లేదు.
that is different, మీకేమి సంబంధం లేదు దానికి. Yeah
అలాంటి పక్కన పెట్టేసి మిగతావి ఇలాంటివి మాత్రం ఖచ్చితంగా చేయొద్దు. ఒకవేళ అట్లా ఎవరైనా చేసేసి ఉన్నా కానీ, అత్తగారులు ఎవరైనా కోడలికి ఆడ పిల్ల కడుపులో ఉందని వెళ్ళి తీసేసేయండి అని చెప్తే వాళ్ళకి వీళ్ళకి ఇద్దరికి ఇది.
యా
సో అట్లాంటివి ఏమైనా చేసుంటే కనుక ఈ ఏకాదశికి మీరు ఖచ్చితంగా ఉపవాసం ఉండి మీరు చేసిన వాటికి అన్ని భగవంతుడి ముందు కూర్చొని ఏదో దీపారాధన చేసామా, దాన ధర్మాలు చేసాం కదా, మీరు చేసిన ప్రతి ఒక్క మిస్టేక్ అక్కడ అడ్మిట్ చేయడమే.
యా
ఆ భగవంతుడి ముందు కూర్చొని ఒక తండ్రితో కన్ఫెషన్స్ అంటాం, ఇక్కడ కన్ఫెషన్ ఆయనకే చేయాలి మనం. కన్ఫెషన్ కూర్చొని అంతే, ఆ క్షమార్పణ ఆయనను అడగడమే.
క్షమార్పణ.
కూర్చొని నా వల్ల ఈ ఈ తప్పులు నేను చేసి చేసినందువల్ల గాన నాకు ఏవైతే నా జీవితంలో బ్లాకేజెస్ ఉన్నాయో అవన్నీ ఇక నుంచి లేకుండా చూడు తండ్రి అని చెప్పి మీరు ఇంకా మీరు ఏకాదశులు కంటిన్యూ చేస్తేనే నాకు అనిపిస్తుంది అన్ని రకాలుగా మంచిది.
రైట్
ఒకటి మీ ఆరోగ్యపరంగా కూడా ఏకాదశులు చేసినప్పుడు చాలా ఆరోగ్యపరంగా అన్నీ బాగుంటాయి.
రైట్ రైట్ <laughs> అద్భుతం.
నేనే లైఫ్ ఎగ్జాంపుల్ వాటికి. ఓకే, అంతే.
మీకేం కావాలో ఆయన అది ఇచ్చేస్తాడు, కోరుకున్నా కోరుకోకపోయినా.
కోరుకోకపోయినా మనకి ఏమి deserve, మనకి ఏదైతే రావాలో అది ఖచ్చితంగా ఇస్తారు.
<laughs> Yeah yeah
మీరు అడగక్కర్లేదు, మీ లైఫ్లో ఇవి ఉండాలి అని భగవంతుడే చూస్ చెప్పేస్తాడు మనకి.
yeah <laughs> yeah
It's all set అనమాట, ముందే ప్లాన్డ్గా ఉంటుంది.
true true definitely.
పలానా పద్మిని లైఫ్లో, పలానా వనజ లైఫ్లో ఇవి ఉంటాయి, ఇవి ఉండవు.
<laughs> Yeah yeah
so ఉన్న వాటిని ఇంకా మనకి ఇంకా ఎక్కువ పాజిటివ్గా ఉండేలాగా చూసుకోవడమే ఈ ఏకాదశి యొక్క ప్రత్యేకత. కాబట్టి ఈసారి అలాగే చేసి ఏకాదశి రెగ్యులర్గా చేసేది, పసుపు ఎక్కువగా వాడడం, నువ్వులతోటి నువ్వుల నూనెతోటి దీపారాధన శ్రేష్టం అనమాట.
right.
ఇంకా నువ్వులు వాటర్లో వేసుకొని ఎవరికైతే శనిగ్రహ దోషాలు ఉన్నాయో స్నానం చేసేటప్పుడు కాస్త పసుపు అండ్ కాస్త నువ్వులు ఆ వాటర్లో వేసుకొని వాటితో స్నానం చేసుకోవడము. మీ ఇంట్లో పిల్లలకు కూడా విద్ చదువు పరంగా ఏదైనా ఇబ్బందులు అలా అనిపిస్తూ ఉంటే కనుక వాళ్ళకి వాటర్లో పసుపుతోటి స్నా ఇవి పసుపు వేసి కాస్త స్నానం చేయించడం, ఇట్లాంటివన్నీ చేసి నార్మల్గా ఏదైతే దైవారాధన చేయాలో ఉపవాసం ఉండగలిగిన వాళ్ళు ఉండండి, లేకపోతే లేదు, అంతే అంతే.
లే ఉంటే మరి మంచిది, హ్యాపీ. <laughs> విష్ణు ఆరాధన.
విష్ణు ఆరాధన, విష్ణు సహస్రనామాలు ఇవి చేసుకోవడం సరే.
రైట్.
రైట్. మర్నాడు తినాల్సి ఉంటుంది. ఏమైనా లైట్ గా తినచ్చా అండి?
మర్నాడు అంటే ఒకప్పుడు ఏం చేస్తామంటే కంప్లీట్గా దశమి రోజు సాయంత్రం నుంచి ఉపవాసం ఉండి తర్వాత ద్వాదశి రోజు తినేవాళ్ళు, అంతే పారాయణ చేసి.
పళ్ళు, పాలు? ఉమ్. ఉమ్. పారణ చేసేవారు. అవును.
కానీ కానీ ఇప్పుడు రకరకాల ప్రాబ్లమ్స్, ఎలక్ట్రోలైట్స్ డ్రాప్
సో పాపమే మనల్ని అనుభవింపజేస్తోంది కాబట్టి వాటి నుంచి బయటపడాలంటే విష్ణు మాత్రమే బయటపడేయగలడు.
అంతే అంతే.
<laughs> సో ఆయన శరణు వేడదాం. రైట్ అండి, చాలా అద్భుతంగా వివరించారు, కృతజ్ఞతలండి.
Thank you.
నమస్కారం.
నమస్తే.